Welcome to M G nine news. ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. వైఎస్సార్‌సీపీ అధికార ప్రతినిధి గడ్డం నారాయణ రెడ్డి. ఆంధ్రప్రదేశ్లో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని వైఎస్సార్‌సీపీ అధికార ప్రతినిధి గడ్డం నారాయణ రెడ్డి తీవ్రస్థాయిలో విమర్శించారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వం కక్షపూరిత రాజకీయాలకు పాల్పడుతుందని ఆయన ఆరోపించారు. తాజాగా సాక్షి డిబేట్లో కేఎస్ఆర్ లైవ్ షోలో మహిళలను కించపరిచే విధంగా మాట్లాడినందుకు కేఎస్ఆర్ బహిరంగంగా క్షమాపణ చెప్పినప్పటికీ దానిని ఏమాత్రం పట్టించుకోకుండా ఒక జర్నలిస్టుపై అక్రమ కేసు నమోదు చేసి స్టేషన్కు తరలించడం సిగ్గుచేటని నారాయణ రెడ్డి మండిపడ్డారు. రాష్ట్రంలో అనేక అరాచకాలు, అఘాయిత్యాలు జరుగుతున్నప్పటికీ వాటిని పట్టించుకోకుండా ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుందని దుయ్యబట్టారు. దీనికి వైఎస్ భారతమ్మను నిందించడం సరికాదని ఆయన అన్నారు. ఇప్పటికైనా ఈ కక్షపూరిత రాజకీయాలు వదిలిపెట్టి టీడీపీ ప్రజా సంక్షేమం కోసం పాటుపడాలని ఆయన హితవు పలికారు. రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు ఆందోళన కలిగిస్తున్నాయని, ప్రభుత్వం ప్రజా సమస్యలను పరిష్కరించడంపై దృష్టి సారించాలని నారాయణ రెడ్డి సూచించారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో గోనెగండ్ల విలేకరి గౌస్.
ప్రెస్
కట్టడమే ఫోర్త్ ఎస్టేట్ అయిన
ఫోర్త్ ఎస్టేట్ అయిన ప్రెస్ని అణగదొక్కడమే ఇది. ఇంతకంటే క్రూరమైన చర్య లేదు. తెలంగాణలో ఉన్న ఆయన్ని కనీసం అక్కడ పోలీసులకి సమాచారం కానీ ఇవ్వకుండా పోయి అరెస్ట్ చేయడం చాలా దారుణము. ఇది ఎంతసేపున్నా రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది కానీ కరెక్ట్ అయిన రాజ్యాంగం లేదు. దీన్ని మా భారతమ్మకి
కట్టడము సాక్షి
కట్టడము చాలా దారుణం. ప్రెస్ మీట్లో కొన్ని ప్రెస్ మీట్లో డిబేట్లలో చెప్పులతో కొట్టుకున్నారు. అది వాళ్ళ ఆ ఛానల్కి ఏం బాధ్యత? అప్పుడు వాళ్ళు క్షణకాల ఆవేశంతో చేసిన దాన్ని ఛానల్కి చుట్టడము, వైసీపీ గవర్నమెంట్కి చుట్టడము, ఇది చాలా బాధకరము, నీచమైన చర్య. మేడం కానీ భారతమ్మ కానీ ఒక మహిళ, ఆమెను ఈ విధంగా వీళ్ళు మాట్లాడడం ఎంత దారుణమో అందరూ ఆలోచించుకోవాలి. కేవలం మొన్న అనంతపూర్లో ఒక మహిళను పెట్రోల్ పోసి చంపినారు. వాటి గురించి మాట్లాడుకోకుండా డైవర్స్ పాలిటిక్స్ చేస్తూ కేవలం ఒక డైవర్స్ పాలిటిక్స్ చేస్తూ ఇది వాళ్ళు పబ్బం గడుపుకుంటున్నారు. సూపర్ సిక్స్ అమలు లేదు. ఇప్పుడు మన కర్నూలు జిల్లాలో మెయిన్ నాలుగు ప్రాజెక్టులు నాలుగు ప్రాజెక్టులు ఆరేండ్లు అయింది వాళ్లే శంకుస్థాపన చేసి. ఇప్పుడు రెండు బడ్జెట్లు అయిన
ప్రాజెక్టుకి
పైసలు శాంక్షన్ చేయలేదు. ఆర్డిఎస్కి కేఆర్ఎంబి టూలోని ఇంతవరకు అప్రూవల్ రాలేదు. మరి మన ఎల్ఎల్సి పైప్ లైన్ గతే లేదు. అక్కడ పోయి మేము ఆఫీస్లో అడిగితే కనీసం మాకు ప్రపోజల్ రాలేదు,
మీరు ఎస్టిమేషన్ వేసుకో
మీరు శాంక్షన్ చేసుకుంటే మేమేం చేయగలమని చెప్తున్నారు. ఇంత ఇంత దారుణమైన పరిస్థితిలో ప్రజలందరూ తిరగబడుతున్నారు. ఈ తిరగబడ్డాన్ని చూడలేక ఈ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ కేవలం జగన్ని అది ఇది అని బ్లేమ్ చేయడానికి, ఆడోళ్ళని అన్నారు అని బ్లేమ్ చేయడానికి చేస్తున్నారు. జగన్కి మహిళల పైన చిత్తశుద్ధి ఉండే మహిళల్ని ఎమ్మిగనూరుకి కానీ మహిళల్ని తెచ్చి సీట్ ఇచ్చి ఇన్ఛార్జ్ ఇచ్చి పెట్టడం జరిగింది బుట్టా రేణుకమ్మ గారిని. కాబట్టి జగన్కి మహిళల మీద ఉండే ఇంట్రెస్ట్ కానీ వాళ్ళని అభ్యున్నతికి కృషి చేయడానికి కానీ ఎవరు శంకించాల్సిన అవసరం లేదు. కేవలం ఇది పాలిటిక్స్కి మాత్రమే పనికొచ్చే పని. మీరు ఫస్ట్ మీకు అధికారం వచ్చింది, మీరు అన్ని ప్రాజెక్టులు పూర్తి చేయండి. ఆరేండ్ల కింద రైతులకి రుణమాఫీ చేసి రెండు ఇవి చెక్ బుక్లు అగ్రిమెంట్లు ఇస్తిరి, మిగిలిన రెండు కంతు
అని ఈరోజు మీ గవర్నమెంటే వచ్చింది కదండి. మరి రైతు.
ఇంకా రుణమాఫీ చేయండి. ఆ రుణమాఫీ చేయకోకుండా ఇవన్నీ జనం అడుగుతారని మీరు ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. దయచేసి మీరు మాకు కానీ మహిళల పట్ల ఎంతో భక్తి శ్రద్ధ, వాళ్ళ మీద ఎంతో అభిమానం ఉంది వైఎస్ఆర్ పార్టీకి. దానివల్లనే వైఎస్ఆర్ పార్టీ మహిళలకి పెద్ద పీట వేసింది ఈరోజు. అది గుర్తించండి. కేవలం డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ మీరు పబ్బం గడుపుకుంటున్నారు కానీ ఇది కరెక్ట్ కాదు. దయచేసి చెప్తున్నాము, ఈరోజు ఇది జగన్కి కానీ భారతమ్మకి కానీ ఏమాత్రం సంబంధం లేదు. దీన్ని మీరు ఏదో చేస్తూ వాళ్ళకి చెడ్డ పేరు తేవాలని ఇంకోటి తేవాలని తెస్తున్నారు. ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. కేవలం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉండే మహిళలు సెవెంటీ పర్సెంట్ జగన్ ఇచ్చిన స్కీముల్ని ఈరోజు తలుచుకుంటూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ మహిళలు ఇప్పటికైనా ఎప్పటికైనా జగన్ వైపే. కాబట్టి మీరు